So hi guys, welcome back to our channel. నేను మీ వెంకీ. ఇప్పుడు మనం చూస్తున్నది hitech city. అన్ని అద్దాల మేడల్లోని కాంతులు, ఆ కాంతులలో నుండి వస్తున్న వెలుగులు, బహుశా ఇవేనేమో వాళ్ళ యొక్క జీవితపు ఆశా జ్యోతులు. బా, నాలో కూడా ఒక రచయిత ఉన్నాడు రోయ్. బాబు బంగారాలు ఒక్కటి చెప్తున్నా వినండి. ఇప్పుడు నేను చెప్పేది వింటే జస్ట్ మాటలు, కానీ ఆచరిస్తే జీవితపు జ్ఞాన గుళికలు. వామ్మో, లైఫ్ లాంగ్ ఉంటా అన్న ఆడదాని మాటలు విన్నావంటే చివరికి నీకు తీయాలి గోతులు. ఓ రామ. కాబట్టి వాళ్ళ మాటలు వింటే కన్నాలు వేసుకొని బతకాలి బాబు, జీవితం సంకనాయించిపోద్ది. నేను చెప్పేది ఏంటంటే, నేను నాకు అయిన జ్ఞానోదయంతో చెప్తున్నా, లైఫ్లో మనీ ఉంటేనే మనిషికి విలువ. ఇంకొక మరో ముఖ్యమైన విషయం ఏంటంటే, నమ్మలేని నిజం చెప్పను ఒకటి, ఆన్లైన్లోని రిలేషన్స్, ఎనీ రిలేషన్స్, అన్న, చెల్లి, అక్క, తమ్ముడు, తొక్క, తోటకూర, కట్ట, ఇవన్నీ మీ వాళ్ళు అనుకున్న వాళ్ళకు ఇది కాదు, ఇది లేదు అని చెప్పి చూడండి, వాళ్ళ నిజ స్వరూపాలు బయటపడతాయి. అన్నీ కూడా అవసరాలే మామ. అంతెందుకు, ఒక్కటి చెప్పనా, మీరు మీ ఇంట్లో కట్టుకున్న మొగుడు కావచ్చు, భార్య కావచ్చు, వాళ్ళకే ఏదైనా ఆపోజిట్గా చెప్తేనే సరిగా వాళ్ళు పలకరు, I mean పడరు. అలాంటిది యూట్యూబ్లోను, ఇన్స్టాలోను, ఆన్లైన్లో పరిచయమైన వాళ్ళు ఎలా పడతారు మామ కదా? ఇక్కడ ఏంటంటే వన్ అండ్ ఓన్లీ నీడ్, అవసరం మాత్రమే. ఇది ninety nine point nine nine percent వాస్తవం మామ. మిగిలిన zero point zero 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 one పర్సెంట్లో కూడా అవసరం లేకుండా బంధానికి విలువ ఇచ్చే వాళ్ళు ఉండొచ్చు. కాబట్టి మీరు కూడా జాగ్రత్తగా ఉండండి. అండ్ ఇది విషయం ఈరోజు జరిగింది. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. సో మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న లైక్ బటన్ మాత్రం కొట్టేసేయండి. ఇంకా ముందు ముందు మంచి మంచి రైడ్స్ వస్తుంటాయి. Thank you, thank you so much. And ఇంకా ఇంతకు మించి ఏం చెప్పలేను, ఎందుకంటే ఫ్రస్ట్రేషన్ కాదు, జస్ట్ నాకున్న జ్ఞానోదయంతో చెప్తున్నాను ఇవన్నీ, ఓకేనా? So thank you, thank you so much. జై హింద్.